ఇక తనను ప్రేమించే సహోదరులకో ఎవరికో ఒకళ్ళకి వాళ్ళ బాధ్యతను అప్పచెప్పి, అరే నేను వెళ్ళిపోతున్నాను ఇక దేవుని పని కొరకు. తొడబుట్టిన వాళ్ళు ఉంటారు కదండి, నన్ను దేవుడు తన పని కొరకు పిలుస్తున్నాడు, పరిచర్య కొరకు పిలుస్తున్నాడు, దైవజనుడు వచ్చాడు, నా మీద దుప్పటేశాడు, ఇక నాకు పిలుపు వచ్చింది. ఇప్పటిదాకా కుటుంబానికి, అమ్మా నాన్నకి, మీ అందరికీ నేను సేవ చేశాను. ఇక నా సమయం అయింది, నా దేవుని చిత్తం నెరవేర్చే సమయం ఆసన్నమైంది కనుక ఇక నేను బయలుదేరుతున్నాను. అమ్మా నాన్న జాగ్రత్త చూసుకోండి అని అప్పగింతలు చేసుకొని, ఎందుకంటే ఇక వారు సజీవులై ఉండగా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందో ఉండదో తెలియదు. ఏమో దేవుడి చిత్తం అయితే సెలవు ఇవ్వచ్చు, లేకపోతే ప్రభువు గాని అతనితో అన్నట్టు మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకొననేమో, నీవైతే వచ్చి నన్ను వెంబడించు అన్నాడు చూడు. శాస్త్రి కూడా వచ్చి, ప్రభువా నువ్వు ఎచ్చడికి పోయినను నేను అచ్చట నీతో వచ్చేదను అంటాడు. ప్రభు అతనితో అంటాడు, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నకైనా స్థలం లేదు, నువ్వు వచ్చి నా దగ్గర ఎక్కడ ఉంటావు, వద్దులే నాయనా పో అన్నాడు. అంటే వాడు ఎందుకు వస్తానన్నాడో తెలుసు ఆయనకి. స్తోత్రం. ఇప్పుడు సోపాడిది. కానీ మరొక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తిని చూచి నీవు వచ్చి నన్ను వెంబడించి అంటాడు. అప్పుడు అతను అంటాడు, ప్రభువా నేను వస్తాను కానీ మా నాయన నిద్రించాడు, వెళ్ళి పాతి పెట్టి వస్తాను అన్నాడు. అప్పుడు ప్రభు అంటాడు, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుంటారు, నీవైతే వచ్చి నన్ను వెంబడించు. అట్లాగా మళ్ళా అవకాశం ఇస్తాడో ఎవడో తల్లిదండ్రుని చూడటానికి. కాబట్టి నేను వెళ్ళి చివరి వీడ్కోలు వాళ్ళకి అందించి, కడసారి ముద్దు వాళ్ళకి అందించి, వాళ్ళ బాధ్యతను అప్పగించి వచ్చి ఇక ఈ జీవితాన్ని బలిపీఠం మీద పెట్టేసేయాలి అని నిర్ధారించుకుని సెలవు అడిగి వెళ్ళి ఆ కార్యాన్ని నెరవేర్చి తిరిగి వచ్చి, అప్పటిదాకా ఏ ఎడ్ల చేత దుక్కి దున్నుతున్నాడో ఆ కాడిని విరగొట్టేశాడు. అంటే మళ్ళొచ్చి దున్నుకొని మళ్ళా పని చేయడానికి వీలు లేకుండా సంపూర్ణ సమర్పణ. Praise the Lord. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణమును ప్రభు కొరకు పానార్పణము చేతు పరిపూర్ణ పరమాత్మ ప్రోక్షణతో ప్రాణమును ప్రభు కొరకు.
దేవునికి మహిమ. పరిపూర్ణ సమర్పణ. వెంటనే లోబడ్డాడు. చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి నాకు అది. ప్రవక్త వచ్చి దుప్పటేశాడో లేదో, అప్పటిదాకా నాయకుడే పెత్తనం చేసేవాడు వెంటనే దాసుడయ్యాడు. వెంటనే దాసుడైపోయాడు. ఇక ఆయన సెలవు లేకుండా ఒక్కడు కూడా చేయకూడదు అనే ఆ కార్యాన్ని తక్షణమే మొదలుపెట్టాడు ఎలీషా. కొన్ని సంవత్సరాలైనా కూడా ఒక్కొక్కడు లోబడ్డు చెబుతుంటే, ఇట్లా కాదు ఇట్లా చేయ అంటే, కాదన్నా మామూలుగా అది అరే బాబు నేను చెప్పింది చేయండి. కాదన్నా ఈ విషయం కూడా వినండి, నేను చెప్పింది చేయరా నాయనా. కాదన్నా ఇది మీకు మామూలుగా. ఎలీషా దగ్గర లేదు అట్లా. ఇది చేయాలా అంటే ఓకే బాయ్, నేను పిలుస్తున్నాడు దేవుడు, ఓకే. మరి ఈ సెలవ, ఈ అమ్మ నాన్నకు బాధ్యత ఉంది, ఒక చిన్న పని చేసి వచ్చి ఓకే. వచ్చి మళ్ళీ ఏం చేశాడు? వచ్చి ఏం చేశాడు? తను ఏ ఎడ్లనైతే ఉపయోగించి కాడి దున్నుతున్నాడో, కాడి పెట్టి వాటి మీద కాడి ఉంచి అరక దున్నుతున్నాడో మొత్తాన్ని ఈ కాడి అన్నీ విరగొట్టేశాడు. వాటిని వైనం చేశాడు. ఆవిడ చిన్న ఫంక్షన్ చేశాడు, అందరికీ వీడుకోలు చెప్పాడు, ఇక బా అన్నాడు. అదంతా అప్పుడప్పుడే జరిగిపోయింది. దేవుడు ఎలీషాకి ఇచ్చిన ఆ పిలుపుని, ఆ అవకాశాన్ని ఏమాత్రం మిస్ చేసుకోకుండా అద్భుతంగా సద్వినియోగం చేసుకున్న చరిత్ర ఎలీషాది. స్తోత్రం చెప్పండి.